Team India senior cricketer spinner Ravichandran Ashwin అంతర్జాతీయ క్రికెట్కి గుడ్ బై చెప్పారు. ప్రస్తుతం బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా గబ్బా వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన మూడో టెస్ట్ మ్యాచ్ తర్వాత అశ్విన్ ఈ నిర్ణయం తీసుకున్నారు. వర్షం కారణంగా డ్రా అయినట్టు ఎంపైర్లు ప్రకటించారు. తర్వాత మీడియా సమావేశంలో అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలుకుతున్నట్టు వెల్లడించారు. ఈ సీనియర్ బౌలర్ ఎన్నోసార్లు కష్టకాలంలో మన టీంను గెలిపించారు. అలాగే మైదానం బయట కూడా డిగ్నిటీ మెయింటైన్ చేస్తూ మిస్టర్ క్లీన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అశ్విన్ చెన్నై తరపున డొమెస్టిక్ క్రికెట్ ఆడారు. కెరీర్ ప్రారంభంలో బ్యాట్స్మెన్గా ఆడి తర్వాత ఆఫ్ స్పిన్నర్గా మారారు. ఐపీఎల్లో చెన్నై తరపున బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వడంతో నేషనల్ టీంకు సెలెక్ట్ అయ్యారు. క్రమంగా టెస్ట్ టీంలో ప్లేస్ ఫిక్స్ చేసుకున్నారు అశ్విన్. అశ్విన్ తన కెరీర్లో రెండు వందల అరవై ఎనిమిది మంది లెఫ్ట్ హ్యాండర్లను అవుట్ చేశారు. లెఫ్ట్ హ్యాండర్లు క్రీజులో ఉంటే అశ్విన్ ఇక ఆగడు అంటారు. బంతిని గింగరాలు తిప్పుతూ వికెట్లను గిరాటేస్తూ పెవిలియన్కు పంపుతాడు. దాదాపు పద్నాలుగేళ్ల సుదీర్ఘ కెరీర్లో అశ్విన్ భారత్ విజయాల్లో భాగమయ్యారు. స్పిన్నర్ టీమిండియా ఆటగాడు రవిచంద్రన్ అశ్విన్ రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. అశ్విన్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు సెప్టెంబర్ పదిహేడున తమిళనాడులోని మద్రాసులో రవిచంద్రన్ చిత్ర దంపతులకు జన్మించారు. తండ్రి రవిచంద్రన్ ఫాస్ట్ బౌలర్గా క్లబ్ స్థాయిలో క్రికెట్ ఆడారు. అశ్విన్ తన ప్రాథమిక విద్యను పద్మశేషాద్రి బాలభవన్లో చదివారు. తర్వాత ఉన్నత విద్య సెయింట్ బెడెన్ స్కూల్లో చదువుకున్నారు. చెన్నైలోని ఎస్ఎస్ఎన్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నుంచి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో బీటెక్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. వైఎంసీఏ కోసం తొమ్మిదేళ్ల వయసులోనే క్రికెట్ ఆడడం ప్రారంభించారు అశ్విన్. కెరీర్ ప్రారంభంలో కోచ్ చంద్రశేఖరరావు దగ్గర శిక్షణ తీసుకున్నారు. తర్వాత సెయింట్ బెడెస్కు మారిన తర్వాత క్రికెట్ అకాడమీ అక్కడ ఉండడంతో అక్కడ సీకే విజయ్ కుమార్ దగ్గర శిక్షణ తీసుకున్నారు అశ్విన్. మొదట్లో తన కోచ్ సలహా మేరకు ఆఫ్ స్పిన్కి ముందు మీడియం పేస్ బౌలింగ్ చేసేవారు. తర్వాత మాజీ స్పిన్నర్ సునీల్ సుబ్రహ్మణ్యం దగ్గర శిక్షణ తీసుకున్నారు. భారత అండర్ సెవెంటీన్ జట్టుకు ఓపెనింగ్ బ్యాటర్గా ప్రాతినిధ్యం వహించారు. ఇక రెండు వేల పది పదకొండులో అశ్విన్ అరంగేట్రం చూద్దాం. రెండు వేల పది ఇండియన్ ప్రీమియర్ లీగ్లో అద్భుతమైన ప్రదర్శనతో మే రెండు వేల పదిలో ట్రై సిరీస్ కోసం జింబాబ్వే పర్యటించిన భారత్ జట్టుకు అశ్విన్ని ఎంపిక చేశారు. జూన్ రెండు వేల పదిన శ్రీలంకపై ముప్పై రెండు స్కోరుతో తన వన్డే అరంగేట్రం చేశారు. రెండు వేల పది ఆసియా కప్లో భారత్ గెలిచిన జట్టులో కూడా అశ్విన్ ఉన్నాడు. న్యూజిలాండ్ మరియు శ్రీలంకతో జరిగిన ట్రై సిరీస్లో కూడా భాగమయ్యాడు అశ్విన్. కానీ ప్రజ్ఞాన్ ఓజా, రవీంద్ర జడేజాలకు ప్రాధాన్యత ఇవ్వడంతో ఆడే అవకాశం ఆనాడు రాలేదు. అక్టోబర్ రెండు వేల పదిలో ఆస్ట్రేలియాతో జరిగిన మూడు మ్యాచ్ల స్వదేశీ వన్డే సిరీస్లో ఆడేందుకు అశ్విన్ని ఎంపిక చేశారు. అందులో అతను ఆడిన ఏకైక మ్యాచ్లో భారత విజయంలో తొమ్మిది ఓవర్లో ఒక వికెట్ తీసి ముప్పై నాలుగు పరుగులు ఇచ్చాడు. పదిహేను మంది సభ్యులతో కూడిన రెండు వేల పదకొండు క్రికెట్ ప్రపంచ కప్ జట్టులో అశ్విన్ భాగమయ్యారు. హర్భజన్ అలాగే పీయూష్ చావ్లా జట్టులోని ఇతర ఇద్దరు స్పెషలిస్ట్ స్పిన్నర్లు కూడా. ప్రపంచ కప్లో అశ్విన్ కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే ఆడాడు. ఫైనల్స్లో శ్రీలంకను ఓడించి భారత్ గెలిచింది. అశ్విన్ ఇంగ్లాండ్ పర్యటనలో టీ ట్వంటీ జట్టులో చోటు దక్కింది. ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఆరు సగటుతో ఆరు వికెట్లు పడగొట్టి సిరీస్లో భారతదేశపు అత్యుత్తమ బౌలర్గా అవతరించాడు. అక్టోబర్ రెండు వేల పదకొండులో ఇంగ్లాండ్ భారతదేశంలో పర్యటించినప్పుడు అశ్విన్ ఐదు సున్నా విజయంతో పది వికెట్లతో సిరీస్లోని అత్యధిక వికెట్లు తీసిన రెండవ బౌలర్గా నిలిచాడు. రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు టెస్ట్ అరంగేట్రం చూద్దాం. నవంబర్ రెండు వేల పదకొండులో వెస్టిండీస్ మూడు టెస్టులు అలాగే ఐదు వన్డేల కోసం భారత్లో పర్యటించింది. అశ్విన్, ఓజా మాత్రమే జట్టులో ఇద్దరు స్పెషలిస్ట్ స్పిన్నర్లు. అశ్విన్ ఢిల్లీలో జరిగిన మొదటి మ్యాచ్లో తన టెస్ట్ అరంగేట్రం చేశాడు.
సచిన్ టెండూల్కర్ నుంచి క్యాప్ అందుకున్నాడు కూడా. మొదటి ఇన్నింగ్స్లో మూడు వికెట్లు తీసుకున్నాడు. రెండో ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు తీసుకుని ఫిఫర్ని కైవసం చేసుకున్నాడు. ఈ మ్యాచ్లో భారత్కు మ్యాచ్ను గెలిపించడంలో సహాయపడింది. Man of the match award కూడా అందుకున్నాడు అశ్విన్. టెస్ట్ అరంగేట్రంలో అవార్డులు గెలుచుకున్న మూడవ భారతీయ ఆటగాడిగా నిలిచాడు. అశ్విన్ దేశవాళీ క్రికెట్లో తమిళనాడుకు ప్రాతినిధ్యం వహించారు. ఇరవై ఏళ్ల వయసులో రెండు వేల ఆరులో హర్యానాతో జరిగిన రంజీ ట్రోఫీ మ్యాచ్లో తమిళనాడు తరపున ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేసి అప్పుడు ఆరు వికెట్లు పడగొట్టాడు. రెండు వేల ఏడులో ఆంధ్రాపై రెండు వికెట్లు పడగొట్టి లిస్ట్ ఏ అరంగేట్రం చేశాడు. రంజీ ట్రోఫీలో అనేక సీజన్లో జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో విజయ్ హజారే ట్రోఫీని గెలుచుకున్న తమిళనాడు జట్టుకు అశ్విన్ కెప్టెన్గా ఉన్నాడు. రెండు వేల పదిహేనులో సెమీఫైనల్కు చేరుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో టోర్నమెంట్లో ఫైనల్కు చేరిన జట్టులో సభ్యుడు కూడా. అశ్విన్ సౌత్ జోన్ జట్టుకు కూడా ఆడారు. అశ్విన్ రెండు వేల పద్దెనిమిదిలో దేవధర ట్రోఫీలో భారతదేశం తరపున ఏ జట్టుకు కెప్టెన్గా వ్యవహరించాడు. అశ్విన్ మైలాపూర్ ఆర్సీకి మారిన తర్వాత రెండు వేల పద్దెనిమిది వరకు టీఎన్సీఏ ఫస్ట్ డివిజన్ లీగ్లో చెంప్లాస్ట్ కోసం ఆడాడు. ఇక టీఎన్పీఎల్ గురించి చూస్తే Tamil Nadu Premier League T twenty tournament ప్రారంభ సీజన్ కోసం అశ్విన్ దిండిగల్ డ్రాగన్స్ ఫ్రాంచైజీకి కెప్టెన్గా ఎంపికయ్యాడు. ఎనిమిది సీజన్లకు ఒకే ఫ్రాంచైజీకి ప్రాతినిధ్యం వహించాడు అశ్విన్. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో టైటిల్ను, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు ఫైనల్స్కు నాయకత్వం వహించాడు. ఇక అశ్విన్ ఐపీఎల్ కెరీర్ చూసినట్లయితే రెండు వేల ఎనిమిదిలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ ప్రారంభ సీజన్ కోసం సిఎస్కే ద్వారా అశ్విన్ దేశీయ ఆటగాడిగా వచ్చాడు. రెండు వేల తొమ్మిది సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున అరంగేట్రం చేశాడు. రెండు వేల పదిహేను వరకు ఎనిమిది వరుస సీజన్లకు జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. చెన్నై రెండు వేల పదిలో ఛాంపియన్స్ లీగ్ టైటిల్ గెలుచుకుంది. అశ్విన్ ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా ఎంపికయ్యాడు. రెండు వేల పదకొండు ఇండియన్ ప్రీమియర్ లీగ్ సీజన్లో ఇరవై వికెట్లతో అత్యధిక వికెట్లు తీసిన నాలుగో బౌలర్గా అశ్విన్ చెన్నైకి వరుసగా రెండో టైటిల్ని గెలుచుకోవడంలో సహాయపడ్డాడు. సో రెండు వేల పద్నాలుగులో సీఎస్కేతో అశ్విన్ తన రెండో ఛాంపియన్ లీగ్స్ ట్వంటీ ట్వంటీ టైటిల్ని గెలుచుకున్నాడు. అశ్విన్ సూపర్ కింగ్స్ తరపున ఎనిమిది సీజన్లో ఐపీఎల్లో మొత్తం తొంభై ఏడు మ్యాచ్ల నుంచి తొంభై వికెట్లు తీశాడు. చెన్నై సూపర్ కింగ్స్ అలాగే రాజస్థాన్ రాయల్స్ రెండు సంవత్సరాల సస్పెన్షన్ తర్వాత రెండు వేల పదహారు ఇండియన్ ప్రీమియర్ లీగ్ సీజన్ కోసం రెండు కొత్త ఫ్రాంచైజీలు రైజింగ్ పూణే సూపర్ జెయింట్స్ అలాగే గుజరాత్ లయన్స్ వచ్చాయి. పూణే సూపర్ జెయింట్స్ పదిహేను డిసెంబర్ రెండు వేల పదిహేనున అశ్విన్ని తీసుకుంది. గాయం కారణంగా రెండు వేల పదిహేడు సీజన్ నుంచి ఆడలేదు. రెండు వేల పదహారు సీజన్లో మాత్రం పది వికెట్లు తీశాడు అశ్విన్. రెండు వేల పద్దెనిమిది ప్లేయర్ వేలంలో అశ్విన్ను పంజాబ్ కింగ్స్ తీసుకుంది. రెండు వేల పద్దెనిమిది సీజన్ కోసం పంజాబ్ కెప్టెన్గా అయ్యాడు అశ్విన్. రెండు వేల ఇరవై సీజన్కు ముందు అశ్విన్ ఢిల్లీ క్యాపిటల్స్కు మారాడు. సీజన్లో పదమూడు వికెట్లు పడగొట్టాడు. జట్టులో అత్యధిక వికెట్లు తీసిన నాలుగవ ఆటగాడు అయ్యాడు. ఢిల్లీ రెండు వేల ఇరవై ఒకటి సీజన్లో కొనసాగించింది అశ్విన్ని. రెండు వేల ఇరవై రెండు ఐపీఎల్ వేలంలో అశ్విన్ను రాజస్థాన్ రాయల్స్ కొనుగోలు చేసింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో అశ్విన్ హర్భజన్ సింగ్ తర్వాత ఐపీఎల్లో నూట యాభై వికెట్లు తీసిన రెండవ ఆఫ్ స్పిన్నర్గా అయ్యాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ అశ్విన్ కోసం భారీ మొత్తాన్ని వెచ్చించింది. సుమారు తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలకి వేలంలో అతన్ని సొంతం చేసుకుంది. సో పద్నాలుగేళ్ల క్రికెట్ కెరీర్లో అశ్విన్ ఎన్నో మైలురాళ్లను అందుకున్నారు. అవేంటో ఒకసారి చూద్దాం. భారత్ తరపున ఎక్కువ వికెట్లు తీసిన రెండో బౌలర్గా రికార్డు నమోదు చేశారు అశ్విన్. టీమిండియా తరపున అత్యధిక వికెట్లు తీసిన రెండో బౌలర్గా అశ్విన్ ఒక రికార్డు క్రియేట్ చేశారు.
భారత్ తరపున అశ్విన్ రెండు వందల ఎనభై ఏడు మ్యాచ్లు ఆడి ఏడు వందల అరవై ఐదు వికెట్లు తీశారు. అనిల్ కుంబ్లే నాలుగు వందల ఒక్క మ్యాచ్లతో తొమ్మిది వందల యాభై మూడు వికెట్లు తీసి అశ్విన్ కన్నా ముందు ఉన్నారు. ఇక ఫైవ్ వికెట్స్ హాల్లో రెండో ప్లేస్లో ఉన్నారాయన. టెస్టుల్లో ముప్పై ఏడు సార్లు ఒక ఇన్నింగ్స్లో ఐదు వికెట్ల హాల్ను తీశారు అశ్విన్. శ్రీలంక స్పిన్ మాంత్రికుడు ముత్తయ్య మురళీధరన్ అరవై ఏడు సార్లు ఈ ఘనత సాధించి ఎవరికి అందనంత దూరంలో ఉన్నారు. వేగంగా ఐదు వందల వికెట్లు తీసిన రెండో బౌలర్ అశ్విన్. టెస్టుల్లో అత్యంత వేగంగా ఐదు వందల వికెట్లు సాధించిన రెండో బౌలర్గా అశ్విన్ నిలిచారు. తొంభై ఎనిమిది మ్యాచ్ల్లోనే ఈ మైలురాయిని చేరుకున్నారు. రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై టెస్ట్ వికెట్లు వేగంగా సాధించిన ఆటగాడిగా రికార్డు కూడా ఉంది. రెండు వందల ఇరవై ఆరు మంది అవుట్. టెస్ట్ క్రికెట్లో బౌల్డ్ ఎల్బీడబ్ల్యూల రూపంలో రెండు వందల ఇరవై ఆరు మందిని అశ్విన్ అవుట్ చేశాడు. ఈ క్రమంలో టెస్టుల్లో బౌల్డ్ ఎల్బీడబ్ల్యూ రూపంలో అత్యధిక మందిని అవుట్ చేసిన బౌలర్గా అశ్విన్ రికార్డుల్లో ఉన్నాడు. మరో అరుదైన రికార్డు, టెస్ట్ క్రికెట్లో నాలుగు సార్లు అశ్విన్ ఒక టెస్ట్ మ్యాచ్లో ఐదు వికెట్లు తీయడంతో పాటు సెంచరీ బాదాడు. ఇంగ్లాండ్ ఆటగాడు యాన్ బోదం ఐదు సార్లు మాత్రమే అతడి కంటే ముందు వరుసలో ఉన్నారు. టెస్టుల్లో పెద్ద వయసులో ఐదు వికెట్లు తీసిన భారత బౌలర్గా అశ్విన్ రికార్డుకెక్కాడు. రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాపై చెన్నైలో ఆరు వికెట్లు పడగొట్టారు. ఇక టెస్టుల్లో ఒక బ్యాటర్ ఎక్కువసార్లు అవుట్ చేసిన ప్లేయర్గా అశ్విన్ నిలిచారు. ఇంగ్లాండ్ ఆల్రౌండర్ బెన్ స్టోక్స్ పదమూడు సార్లు పెవిలియన్కు పంపించారు. సొంత గడ్డపై ఎక్కువ వికెట్లు తీశారు ఆయన. సొంత గడ్డపై ఎక్కువ వికెట్లు తీసిన రికార్డు కూడా ఆయన పేరిట ఉంది. అరవై ఐదు మ్యాచ్ల్లో యాష్ ఏకంగా మూడు వందల ఎనభై మూడు వికెట్లు పడగొట్టాడు. డబ్ల్యూటీసీలో వేగంగా వంద వికెట్లు తీశారు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ డబ్ల్యూటీసీలో వేగంగా వంద వికెట్లు తీసిన రికార్డు కూడా ఆయన ఖాతాలో ఉంది. మొత్తంగా డబ్ల్యూటీసీలో నూట తొంభై ఐదు వికెట్లు తీశారు అశ్విన్. టెస్ట్ క్రికెట్లో అత్యధిక సార్లు ప్లేయర్ ఆఫ్ the series పదకొండు సార్లు సొంతం చేసుకున్న భారత ఆటగాడిగా అశ్విన్ నిలిచారు. మొత్తంగా అన్ని ఫార్మెట్లలో కలిపి పన్నెండు సొంతం చేసుకున్నారు. భారత క్రికెటర్లో విరాట్ కోహ్లీ ఇరవై ఒకటి, సచిన్ టెండూల్కర్ ఇరవై మాత్రమే ఆయన కంటే ముందు వరుసలో ఉన్నారు. టీ ట్వంటీలో యాభై వికెట్లు తీసిన మొదటి భారతీయుడు కూడా. టెస్టులో అత్యధిక మ్యాన్ ఆఫ్ the సిరీస్లో అందుకున్నాడు. భారత్ తరపున టెస్టులో అత్యధిక వికెట్లు తీసిన రెండో ఆటగాడు. ఒకే సీజన్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ కూడా ఆయనే. స్వదేశంలో మూడు వందల టెస్ట్ వికెట్లు తీసిన రెండవ భారత బౌలర్ కూడా. ఇక ఆయన జట్టులో ఉన్న సమయంలో గెలిచిన మ్యాచ్లు చూస్తే ఆసియా కప్ రెండు వేల పది, క్రికెట్ ప్రపంచ కప్ రెండు వేల పదకొండు, ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల పదమూడు. ఇంకా చెన్నై సూపర్ కింగ్స్కి చూస్తే ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల పది, ఛాంపియన్స్ లీగ్ రెండు వేల పది, రెండు వేల పద్నాలుగు గెలిచారు ఆయన జట్టులో ఉన్నప్పుడు. ఇక అశ్విన్ పొందిన అవార్డులు చూసినట్లయితే పాలి ఉమ్రిగర్ అవార్డు రెండు వేల పన్నెండు పదమూడుకి ఆయన అవార్డు పొందారు. అలాగే అర్జున్ అవార్డు రెండు వేల పదిహేనులో పొందారు. I C C men cricketer of the year రెండు వేల పదహారు, I C C men test cricketer of the year రెండు వేల పదహారు, I C C men test team of the year రెండు వేల పదమూడు, CEAT international cricketer of the year రెండు వేల పదహారు పదిహేడుకి అవార్డు పొందారు. అలాగే I C C men test team of the decade రెండు వేల పదకొండుకు పొందారు. అశ్విన్ చెన్నైలోని జెన్నెక్స్ట్ క్రికెట్ ఇన్స్టిట్యూట్ అనే క్రికెట్ అకాడమీ నడుపుతున్నారు. అక్కడ చిన్నపిల్లలకు మార్గదర్శకత్వం వహిస్తారు.
ఇక ఆయన భార్య కుటుంబం గురించి చూస్తే ప్రీతి నారాయణన్ అనే ఆమెని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరిద్దరూ స్కూల్ డేస్ నుంచి మంచి ఫ్రెండ్స్. నవంబర్ పదమూడు రెండు వేల పదకొండున వీరి వివాహం జరిగింది. వీరికి ఇద్దరు అమ్మాయిలు, అకీరా, ఆద్య. ఇక అశ్విన్ సంపద ఆస్తుల విలువ చూస్తే అశ్విన్కి చెన్నైలో సుమారు తొమ్మిది కోట్ల రూపాయల విలువైన లగ్జరీ ఇల్లు ఉంది. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. అశ్విన్ దగ్గర ఎన్నో లగ్జరీ కార్లు ఉన్నాయి. మార్కెట్లోని కొన్ని అడ్వాన్స్డ్ వెహికల్స్ ఆయన గ్యారేజ్లో కనిపిస్తాయి. సుమారు పదిహేను కోట్ల విలువైన కార్స్ కలెక్షన్ ఉన్నాయి ఆయన దగ్గర. అశ్విన్ అనేక టాప్ కంపెనీలకు బ్రాండ్ ఎండార్స్మెంట్ చేస్తున్నారు. పలు వెంచర్లు ఉన్నాయి. ఈ లిస్టులో ఒప్పో మొబైల్స్, ఆన్లైన్ షాపింగ్ దిగ్గజం Myntra, Bombay shaving company, Aristocrat bags, Dream Eleven, Specs Makers, Zoom car, Munna foods, Coco Studio Tamil వంటి పలు కంపెనీలు ఉన్నాయి. రవిచంద్రన్ అశ్విన్ నికర సంపద విలువ సుమారు నూట ముప్పై రెండు కోట్ల రూపాయల వరకు ఆయన ఆస్తులు సంపద ఉంటుంది. బీసీసీఐ కాంట్రాక్ట్ ప్రకారం గ్రేడ్ ఏలో ఉన్న అశ్విన్ మ్యాచ్ ఫీజుతో కలిపి సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయల వరకు అందుకుంటారట. ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్కు ఆడుతూ ప్రతి సీజన్లో ఐదు కోట్లు సంపాదించారు. రెండు వేల ఎనిమిదిలో చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఐపీఎల్లో ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి లీగ్ ద్వారా సుమారు ఎనభై కోట్ల వరకు సంపాదించారంటారు. పంజాబ్ కింగ్స్, ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఆడుతున్నప్పుడు సుమారు ఏడు కోట్ల రూపాయల జీతం అందుకున్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో అంటే ఏడాది home team Chennai Super Kings సుమారు తొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు కోట్ల కొనుగోలు చేసింది. అశ్విన్ తన పేరుతో సొంతంగా ఒక యూట్యూబ్ ఛానల్ను కూడా ప్రారంభించారు. దీనికి సుమారు ఒకటి పాయింట్ ఆరు ఒకటి మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. క్రికెట్ మ్యాచ్లు, ఇంటర్వ్యూలు, సినిమా సమీక్షలు కూడా విశ్లేషిస్తారు ఈ ఛానల్లో. అంతర్జాతీయ క్రికెట్కు దూరమైనప్పటికీ ఆటగాడిగా తన కెరీర్ ముగియలేదన్నారు ఆయన. వీలైనంత ఎక్కువ కాలం ఐపీఎల్ ఆడేందుకు ప్రయత్నిస్తానన్నారు. భారత జట్టుకు సారథ్యం వహించే అవకాశం దక్కనందుకు బాధపడుతున్నారని ప్రశ్నించగా తనదైన శైలిలో సమాధానమిచ్చారు అశ్విన్. కెప్టెన్సీ చేయనందుకు తనకు ఎలాంటి బాధ లేదన్నారు. తన వరకు రిటైర్మెంట్ నిర్ణయం పెద్ద విషయం కాదన్నారు. ఇక ఇంతమంది తనకు స్వాగతం పలుకుతారని ఊహించలేదన్నారు ఆయన. ఎలాంటి హడావిడి లేకుండా ఇంట్లోకి వెళ్లాలని అనుకున్నా, కానీ మీరంతా ఘన స్వాగతం పలికారు. రెండు వేల పదకొండు ప్రపంచ కప్ విజయం తర్వాత ఇలాగే ఘన స్వాగతం పలికారని ఆనందపడ్డారు. ప్రస్తుతం తాను ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటున్నానని చెప్పారాయన. కాబట్టి కొత్త లక్ష్యాలను ఏమీ పెట్టుకోలేదన్నారు. ఐపీఎల్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్టు చెప్పారు అశ్విన్. చెన్నై తరపున ఆడతానని, వీలైనంత ఎక్కువ కాలం సిఎస్కేకు ఆడాలని కోరుకుంటున్నట్టు కూడా చెప్పారు. ఇది అశ్విన్ రవిచంద్రన్ రియల్ స్టోరీ. వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.